అకాల మరణం పొందిన చిరకాల స్నేహితుని కుటుంబానికి అండగా మేమున్నామంటూ ముందుకు వచ్చారు విద్యార్థి మిత్రులు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామానికి చెందిన గద్ద సంజీవ్ ఇటీవల అకాల మరణం చెందారు. విషయం తెలుసుకున్న పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదవ తరగతి బ్యాచ్ మిత్రులు తమ వంతుగా మిత్రుని కుటుంబానికి అండగా నిలవాలని సంకల్పించి ఇరవై వేల ఐదు వందల రూపాయల నగదును మరియు నిత్యావసర వస్తువులను శనివారం రోజు కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు స్నేహితులు మాట్లాడుతూ, ఈ లోకంలో స్నేహానికి మించిన బంధం మరొకటి లేదని, అందరితో మమేకమై కలివిడిగా కష్ట సుఖాలను పాలు పంచుకునే ఆప్తమిత్రుడు దూరమవ్వడం చాలా బాధాకరమని, భౌతికంగా మా మధ్య లేకపోయినా అతని భావాలు మాపై చూపించిన ఆదరాభిమానాలు ఏనాటికి చెరగని స్మృతులుగా మా మధ్య మెదులుతూనే ఉంటాయని జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. తన కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అస్లాం ఖాన్, శ్రవణ్ కుమార్, జక్కం రాజ్ కుమార్, పుప్పాల శ్రీనివాస్, వెల్మల మురళి, ఒరుసు భాస్కర్, ఎం రాజు, కుల పెద్దలు ఎంబ లక్ష్మణ్, గద్ద సాయిలు, ఎంబ రాజేశ్వర్, ఎంబ గంగాధర్, సాదా సంజీవ్, గడ్డ పెంటయ్య తదితరులు ఉన్నారు. ఆర్థిక సహాయం అందజేసిన మిత్రులు ఆరోల గంగాధర్, లలిత, అమీర్, టి రాజు, నాగలక్ష్మి, మిద్దె సతీష్, పంచశీల, అల్తాఫ్, సాయి కుమార్, P Srinivas, Bhojaiah, K Ravi, Udayini, Meena, Aslam Khan, Baburao, M Raju, Turab Khan, B Sanjeev, Rajesh Goud, Velmala Murali, Sheikh Ahmed, Ajay Goud, Shravan Kumar, Swapna, Bhaskar, Jakkam Raj Kumar తదితరులు ఉన్నారు.
కానీ చెప్పండి, మా రాజేష్ మీరు ఉంటారు, వీళ్ళని చెప్పినా సరే. ఆయన మాలో ఒకరుగా ఉండే ఇంతవరకు అదైతే లోటైతే తీరలేదు. కానీ కొద్దిగా ధైర్యంగా ఉండి మంచిగా చదువుకుంటే పిల్లలు జర మీరు మంచిగా ఉంటే అయిపోతుంది. కష్టపడి కొద్దిగా పిల్లలు కూడా మంచిగా చదువుకోరమ్మా మీరు జర. ఎందుకంటే ఎట్లా ఉన్నా కానీ నాన్న నాన్ననే. ఇక ఈ సరుకులు కాకుండా ఒక ఇరవై వేల ఐదు వందలు జమ అయినాయి. అవి ఇస్తున్నాం. సరుకులు కాకుండా ఒక ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఏదో కొద్దిగా అవసరానికి మా వంతుగా కొద్దిగా మీకు ఎప్పుడేం అవసరం ఉన్నా కానీ మా నంబర్ మా.
మా చిన్ననాటి మిత్రుడు గద్దా సంజీవ్ అకాల మరణానికి మేమందరం ఎస్ఎస్సి బ్యాచ్ తరఫున తీవ్ర దిగ్భ్రాంతి గురవుతున్నాం. ఇది చాలా బాధాకరం. మా తోటి మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు అయినటువంటి గద్దా సంజీవ్ వారి మృతి పట్ల మాకు చాలా బాధ వేస్తుంది. ఆ ఆ బాధకు, అకాల మరణానికి మేము చింతిస్తున్నాము. మా వంతు సహాయంగా అందరం తలా కొంత అమౌంట్ జమ చేసి ఈరోజు నిత్యావసర వస్తువులతో పాటు కొంత నగదు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. మా బ్యాచ్ తరపున మేము వారికి ఎల్లవేళలా అండగా ఉంటామని, వారికి ఎటువంటి అవసరం పడ్డా కానీ నిశ్చ నిశ్చయంగా మాకు చెప్పాలని, మేము వారికి ఎప్పుడు తోడు ఉంటామని, మా మిత్రుడు లేకున్నా కానీ వారిని లోటుగా ఏది అవసరం పడ్డా కానీ మేము తీరుస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మా మేనల్లుడైన గద్ద సంజీవ్ యొక్క కుమారుడు సంజీవ్ గారు అకాల మరణం చెందినందున అతను ఆ మరణానికి మా కుటుంబాలందరము దుఃఖసారంలో మునిగిపోయాము. ఇందుకు మూలంగా ఇదే గ్రామానికి చెందిన మా గద్ద సంజీవ్ యొక్క బ్యాచిలర్స్ స్టూడెంట్స్, ఒకే బ్యాచ్మేట్స్ అయినటువంటి స్టూడెంట్స్ అంతా nineteen seventy eight ninety seven వాళ్ళ బ్యాచ్ వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎంతో దుఃఖసాగరంలో వాళ్ళు కూడా ఈ యొక్క అకాల మరణానికి చాలా చింతించి వాళ్ళు చాలా దిగ్భ్రాంతి చెంది మనస్తాపంతో మన గ్రామ ప్రజలలో ఒక్కడిగా మానలో ఒక్కడిగా ఉన్న మా యొక్క మంచి మిత్రుడు ఇలా అకాల మరణం చెందిన నా దిగ్భ్రాంతితోటి వాళ్ళందరూ తలా ఇంత సహాయంతో వాళ్లకు వాళ్ళ కుటుంబ పోషణ కొరకై నిత్యవస్ నిత్యావసర వస్తువులు కూడా తీసుకొని వచ్చి వాళ్ళంతా ఎంతో ఆధారాభిమానాలతోటి ప్రేమ భావనతోటి అతని కుటుంబంకు ఎల్లవేళ లేదన్నా మంచి చెడు అయినా మేము అండగా ఉంటామని వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇచ్చి వాళ్లకు ధైర్యంగా ఉండండి, మీకు మేము ఉన్నాము, మీ కొడుకు తర్వాత మేము కొడుకులు అంటే ఇంతమంది ఉన్నాము, మీ మీ కొడుకులని అనుకోండి మీరు అని వాళ్ళకు మంచి ధైర్యం ఇచ్చి వాళ్ళకి ఈరోజు వాళ్ళ కుటుంబం సరిపోయే సరుకులు తీసుకొచ్చి అలాగే నగదు రూపంలో ఏమి లేకున్నా దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయల లోపల తీసుకొచ్చి ఇరవై వేల వరకు వాళ్ళు ఇరవై వేల ఐదు వందల రూపాయలు నగదు తీసుకొని అందులో నుంచి వాళ్ళు వాళ్ళ కుటుంబం సరిపోయేంత నిత్యావసర వస్తువులు తెచ్చి వాళ్ళు వచ్చి మాకు పరామర్శించి పోయిన దానికి మేమందరికీ మేమందరం వాళ్లకు ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాము.
Ninety seven ninety nine ఇరవై వేల ఐదు వందలు.